అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. దాక్షాయని పరిణయం 23వ భాగము. రచయిత వేదస్విని గారు. నాలో ఉన్న రక్తమే నీలో కూడా ప్రవహిస్తుంది. నేను తప్పు చేస్తానని నువ్వెలా అనుకుంటున్నావు? నీకు తెలుసా, చిన్నప్పుడే నేను తల్లిదండ్రులను కోల్పోయాను. అయినా కూడా పార్ట్ టైం జాబ్స్ చేస్తూ చాలా కష్టపడి చదువుకున్నాను. మీ అమ్మ నన్ను ప్రేమిస్తుందని తెలిసిన తర్వాత కూడా తన స్థాయికి నేను తగిన వాడిని కాదు అని తనకి దూరంగానే ఉన్నాను. కానీ కళ్యాణి నా మీద పెంచుకున్న ప్రేమ నా మనసును కరిగించింది. ప్రేమకి స్థాయిలు, అంతస్తులు, హోదాలు అడ్డురావు అని తెలుసుకున్నాను. కళ్యాణిదేవిని నా గుండెలో పెట్టుకొని పూజించాను. మీ అమ్మే నా ఊపిరిగా బతికాను. అలాంటిది నా ప్రాణమైన కళ్యాణికి పంచప్రాణాలు అయిన తన అన్నయ్య ఫ్యామిలీని చంపి నేనెందుకు మోసం చేస్తాను? నేను ఎలాంటి తప్పులు చేయలేదు. అలాగని జరిగిన విషయాలకి నాకు ఎలాంటి సంబంధం లేదు అని కూడా చెప్పటం లేదు. కొన్ని విషయాలు నా ప్రమేయంలో లేకుండానే జరిగిపోయాయి. నేను చూస్తూ ఏమీ చేయలేకపోయాను అని అంటాడు అర్జున్ ప్రసాద్. శక్తి అర్జున్ ప్రసాద్ మాటలకి ఆశ్చర్యపోతూ, ఏంటి మీరు అనేది? అంటే మీరు మామయ్యలను చంపలేదా అని అడుగుతాడు. చాలా ఉత్కంఠంగా అర్జున్ ప్రసాద్ భారంగా ఒక్క నిట్టూర్పు విడిచి, నేను చెప్పేది నిజమే నాన్న. అసలు జరిగిన విషయం నీకు తెలియాలంటే ముందుగా నువ్వు పుట్టక ముందు ఏం జరిగిందో నీకు తెలియాలి అని అర్జున్ ప్రసాద్ శక్తితో తన గతం చెప్పటం ప్రారంభించాడు. 30 సంవత్సరాల క్రితం మీ అమ్మతో నా పెళ్ళిని, మా ఇద్దరి ప్రేమని ఆనంద భూపతి చక్రవర్తి గారు అంగీకరించారు కావచ్చు అని అనుకున్నాను. కానీ ఆయన నేను అనాథ అన్న విషయం కూడా ఆలోచించకుండా నా మీద చాలా నమ్మకంతో తన ప్రాణానికి ప్రాణమైన చెల్లి కళ్యాణిదేవిని సంతోషంగా నాకు ఇచ్చి పెళ్లి చేశారు. తర్వాత కూడా నేను ఎంత వద్దంటున్నా వినకుండా తన చెల్లి కోసం నాకు బిజినెస్లో భాగస్వామి ఇచ్చారు. నేను కూడా కాదనలేకపోయాను. కానీ ఏ రోజు కూడా ఈ ఆస్తి మీద ఇష్టం మాత్రం పెంచుకోలేదు. మీ అమ్మ కోసం, మీ అమ్మ సంతోషం కోసం, అందులోనూ నేను చిన్నప్పటి నుంచి అనాథను కాబట్టి నాకు ఎవరూ లేరు, నాకు ఒక ఫ్యామిలీ దొరుకుతుందని మాత్రమే నేను ఒప్పుకున్నాను. చక్రవర్తి గారికి ఒక కొడుకు పుట్టాడు. ఆ తర్వాత నా జీవితంలోకి నువ్వు వచ్చావు. నిన్ను చూస్తూ మా ప్రపంచం చాలా అందంగా మారిపోయింది. ఈ సంతోషం ఎక్కువ రోజులు నిలవలేదు. మా సంతోషంపై ఆ శివరాం కన్నుపడింది. ఆ శివరాము చక్రవర్తి గారిని స్నేహం ముసుగులో మోసం చేస్తూ, ఆయన కంపెనీలలో స్కాములు చేస్తూ, పేదలకు దానం చేసిన ల్యాండ్స్ అన్నిటినీ తన పేరు మీద రాయించుకున్నాడు. చక్రవర్తి గారు శివరాం మీద నమ్మకంతో ఆ విషయం కనిపెట్టలేకపోయారు. ఇక రవీంద్ర గారు కూడా చక్రవర్తి గారికి మంచి స్నేహితుడు. ఆయన కంపెనీకి లీగల్ లాయర్ కూడా. చక్రవర్తి గ్రూప్ ఆఫ్ కంపెనీలో అంజలి తండ్రి విష్ణుమూర్తి గారు మేనేజర్గా పనిచేసేవాడు. ఆయన చక్రవర్తి గారికి చాలా నమ్మకస్తుడు. అప్పుడే మీ మామయ్యకి అత్తయ్యకి దాక్షాయిని పుట్టింది.
తర్వాత కొన్ని రోజులకు మీ చెల్లెలు ఆర్షి పుట్టింది. మా ఆనందానికి అవధులు లేవు. ఇలా హ్యాపీగా రోజులు గడుస్తున్న తర్వాత నేను బిజినెస్ హ్యాండిల్ చేశాక శివరాం మీద అనుమానం వచ్చి ఎంక్వైరీ చేశాను. దాంతో శివరాం చేస్తున్న పనులన్నీ నాకు తెలిసిపోయాయి. నేను వెంటనే శివరాంని ఏం చేస్తున్నావు, ఇలా మోసం చేయటం తప్పు కదా అని నిలదీశాను. శివరాం మాత్రం కొంచెం కూడా భయపడకుండా చాలా ధైర్యంగా ఒక నవ్వు నవ్వాడు. వాడు ఎందుకు అలా నవ్వాడో నాకు అర్థం కాలేదు. ఏంటి నీ ధైర్యం, ఏం చూసుకొని చక్రవర్తి గారు నిన్ను ఏం చేయరు అని అనుకుంటున్నావా? నెవర్, అలా జరగనివ్వను. వెంటనే ఈ విషయము చక్రవర్తి గారికి చెప్పేస్తాను అని వార్నింగ్ ఇచ్చాను. అప్పుడు శివరాము నాకు ఒక వీడియో చూపించాడు. దాంతో నేను కంగారు పడిపోయి ఆ శివరాంని ఏం చేయలేకపోయాను. ఆ శివరాంకి సరెండర్ అవ్వక తప్పలేదు అని చెప్పాడు అర్జున్ ప్రసాద్. శక్తి కొంచెం ప్రసాద్ మాటలు అన్నీ విన్న తర్వాత చాలా ఆశ్చర్యపోతూ ఆ వీడియో ఏంటి, అందులో మీరు భయపడేంత ఏముంది అని అడుగుతాడు. అర్జున్ ప్రసాద్ నిలువెల్లా కృంగిపోతూ, ఒక కొడుకుకి తండ్రిగా నేను చెప్పకూడదు, కానీ ఇంతవరకు వచ్చాక దాచితే ఇంకా నేను తప్పు చేసిన వాడిని అవుతాను అని అనుకోని దీర్ఘంగా శ్వాస తీసుకొని వదిలి ఆ వీడియోలో నేను ఎవరో ఒక అమ్మాయితో ఫిజికల్గా కమిట్ అవ్వటం ఉంది అని అంటాడు. అర్జున్ ప్రసాద్ శక్తి ఒక్కసారిగా షాక్ అయ్యి ఏంటి మీరు మాట్లాడేది అని అంటాడు. అర్జున్ ప్రసాద్ వెంటనే శక్తి చేపట్టుకొని నీ మీద ఒట్టేసి చెప్తున్నాను నాన్న, అసలు ఏం జరిగిందో ఎలా జరిగిందో నాకు తెలియదు. ఒకరోజు బిజినెస్ పార్టీకి వెళ్ళిన నాకు సడన్గా అంతా మత్తుగా అనిపించింది. కావాలని ఆ శివరాం అదంతా ప్లాన్ చేశాడు. అసలు నేను మీ అమ్మని ఎంతగా ప్రేమించానంటే నా తల్లి ఎలా ఉంటుందో కూడా నాకు తెలీదు. మీ అమ్మ పరిచయమైన తర్వాతే నాకు ఆ ప్రేమ అంటే ఎలా ఉంటుందో తెలిసింది. మీ అమ్మలో నేను నా తల్లిని చూసుకున్నాను. నేనెప్పుడూ మీ అమ్మ స్థానాన్ని ఇంకెవరికో ఇవ్వాలని కలలో కూడా అనుకోలేదు. కానీ అదంతా ఏదో మత్తులో జరిగిపోయింది. నాకు ఆ మత్తులో మీ అమ్మే నా పక్కన ఉన్నట్లు అనిపించింది. ఆ వీడియో చూసిన తర్వాతే అలా జరిగిందన్న విషయం తెలిసింది. ఆ వీడియోలో కూడా నేను కళ్యాణి కళ్యాణి అని అంటూనే ఉన్నాను. కళ్యాణిని నేను ఎప్పుడూ మోసం చేయాలని అనుకోలేదు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటాడు అర్జున్ ప్రసాద్. శక్తి మాత్రం అర్జున్ ప్రసాద్ చెప్పేది విన్న తర్వాత శివరాం మీద చాలా కోపం వస్తూ ఉంటుంది. శక్తి తన కోపాన్ని కంట్రోల్ చేసుకొని ఇంకా ఏం జరిగిందో చెప్పండి అని అంటాడు. అప్పుడు అర్జున్ ప్రసాద్ ఆ వీడియో మీ అమ్మకి చూపిస్తానని బెదిరించడంతో నేను భయపడ్డాను. కళ్యాణి ఎక్కడ నన్ను అపార్థం చేసుకుంటుందో, నన్ను ఎక్కడ దూరం పెడుతుందో అని. కళ్యాణి మీద పెంచుకున్న నా ప్రేమే నాకు బలహీనతగా మారిపోయింది. దాంతో ఆ శివరాం చేసే ఇల్లీగల్ పనులు తెలిసినా కూడా తెలియనట్టే ఉండిపోయాను. శివరాం నన్ను ఆ వీడియోతో బ్లాక్మెయిల్ చేశాడు. నేను తనకి సపోర్ట్గా ఉండాలని నేను వాడికి భయపడి సపోర్ట్ చేయలేదురా, మీ అమ్మని వదులుకోలేక అలా చేశాను.
కానీ నేను ఈ విషయం ఎలాగైనా చక్రవర్తి గారికి తెలియజేయాలని శివరాంకి సపోర్టుగా చేస్తున్నట్లు శివరాంని నమ్మించాను. సరైన సమయం కోసం వేచి చూస్తున్నాను. అప్పుడే చక్రవర్తి గారిని దెబ్బ కొట్టడానికి ఆయన కొడుకుని చంపాలని శివరాం ప్లాన్ చేశాడు. అదే టైంలో ఆనంద చక్రవర్తి గారికి యాక్సిడెంట్ అయిందని ఫోన్ రావటంతో నేను హడావుడిగా హాస్పిటల్కి వెళ్ళాను. నేను వచ్చేలోపు ఆ శివరాం చక్రవర్తి గారి అబ్బాయిని స్విమ్మింగ్ పూల్లో పడేసి చంపేశాడు. కొడుకు చావుతో చక్రవర్తి గారు పూర్తిగా కుంగిపోయాడు. ఇక నేను శివరాం ఆగడాలు బయట పెట్టాలని డిసైడ్ అయిపోయి మేనేజర్ విష్ణుమూర్తి ద్వారా లాయర్ రవీంద్రకి శివరాం గురించి తెలిసేలా చేశాను. కానీ రవీంద్ర, విష్ణుమూర్తి ఇద్దరూ నేను కూడా శివరాంతో చేతులు కలిపానని నన్ను తప్పుగా అనుకున్నారు. రవీందర్, విష్ణుమూర్తి ఇద్దరూ కలిసి చక్రవర్తి గారికి శివరాం గురించి, నేను శివరాంకి సపోర్ట్ చేయటం గురించి మొత్తం విషయాలు చెప్పేశారు. చక్రవర్తి గారు చాలా కోపంతో మమ్మల్ని కలవాలని అన్నాడు. ఇంకా శివరాము చక్రవర్తి గారిని చంపేయాలని ప్లాన్ చేశాడు. నేను శివరాంకి నమ్మకస్తుడిగా నటించి చక్రవర్తి గారిని కాపాడాలని రవీంద్రకి చక్రవర్తి గారు ప్రమాదంలో ఉన్నారు అనే విషయం తెలిసేలాగా చేశాను. నేను నా మనుషులు కూడా ఆ యాక్సిడెంట్ని ఆపాలని చూశాము. కానీ నా మనుషులు వచ్చేలోపే దారుణం జరిగిపోయింది. ఆ రోజు నేను ఎంత బాధపడ్డానో నాకే తెలుసు. చక్రవర్తి గారి ఫ్యామిలీతో పాటు నా కొడుకు కూడా చనిపోయాడని, ఇక జన్మలో నన్ను నేను క్షమించుకోలేనని చాలా బాధపడ్డాను. నేను ఒక చిన్న వీడియో కోసము ఇదంతా ఎందుకు చేశానో అర్థం కాలేదు. అప్పుడే నిజం చెప్పుంటే మహా అయితే కళ్యాణి నన్ను దూరం పెట్టేది కావచ్చు. కానీ ఇలా ఇంత ప్రమాదము జరిగేది ఉండేది కాదు కదా అని ఎంతగా బాధపడ్డానో నాకే తెలుసు. నేను ఇక శాశ్వతంగా నా కొడుకుని కోల్పోయాను అని గుండె పగిలేలాగా ఏడ్చానురా అంటూ చాలా ఎమోషనల్గా అంటాడు అర్జున్ ప్రసాద్. శక్తి మనసులో భారం దిగిపోయినట్లు అనిపిస్తుంది. తన తండ్రి తను అనుకున్నట్లుగా హంతకుడు కాదు, చెడ్డవాడు కాదు. అమ్మ మీద ప్రేమతో నిస్సహాయత వల్ల అలా మౌనంగా ఉండిపోయాడు తప్ప చక్రవర్తి గారి ఆస్తి అంతస్తుల మీద ఆశతో కాదు, ఆయన్ని మోసం చేయాలని కాదు అని తెలుసుకోగానే శక్తి ఇన్ని రోజుల నుండి తను ఒక హంతకుడి కొడుకు అని బాధపడుతున్న బాధ మొత్తం తగ్గిపోతుంది. శక్తి మనసుకి కొంత ఊరట లభిస్తుంది. అర్జున్ ప్రసాద్ ఇంకా గతం గురించి చెప్తూ, మీ అమ్మ కళ్యాణిదేవి తన కొడుకు తన తండ్రి లాంటి అన్నయ్య చనిపోయిన బాధతో తను ఎంతో ఇష్టపడే తన డాక్టర్ వృత్తిని వదిలేసింది. తను నార్మల్గా మాట్లాడటానికి సంవత్సరం పట్టింది అని చెప్తాడు.